ఇరవై ఆరు నాటికి జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాలను పునర్విభజించాలన్న కేంద్ర నిర్ణయంతో దక్షిణాది రాష్ట్రాలు తీవ్ర ఆందోళనకు లోనవుతున్నాయి. ఉత్తరాదితో పోల్చితే దక్షిణాది రాష్ట్రాల జనాభా తక్కువగా ఉండడంతో ఆశించిన స్థాయిలో సీట్ల సంఖ్య పెరగడంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిణామాలతో డీఎంకే అధినేత, తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కొత్త ఉద్యమాలకు శ్రీకారం చుట్టారు. దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, వివిధ పార్టీల నాయకులతో కలిసి ఆయన కేంద్రం తీసుకువచ్చిన డీలిమిటేషన్ ప్రక్రియకు వ్యతిరేకంగా సమావేశాలు నిర్వహించారు. ఈ భేటీకి కాంగ్రెస్, బీఆర్ఎస్, పంజాబ్, కేరళ ముఖ్యమంత్రులు హాజరయ్యారు. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, తెలుగుదేశం, జనసేన ఈ ఉద్యమంలో భాగస్వామి కాకుండా మౌనంగా ఉన్నారు. డీలిమిటేషన్ ప్రక్రియపై తమ అభిప్రాయాలను స్పష్టం చేయడానికి వైఎస్ జగన్ ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు. ఈ లేఖలో ఆయా రాష్ట్రాల్లో రాజకీయంగా నెలకొన్న ఆందోళనలను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మరియు రెండు వేల పదకొండు జనాభా లెక్కల వివరాలతో వివరించారు. వైఎస్ జగన్ ప్రధానంగా ఈ లేఖలో లోక్సభ లేదా రాజ్యసభలో ఏ రాష్ట్రానికి కూడా ప్రాతినిధ్యం తగ్గకుండా చూసుకోవాలని కోరారు. ఆయన దక్షిణాదిలో జనాభా పెరిగిన విధానము అన్ని రాష్ట్రాల్లో సీట్లు సమానంగా పెరిగేలా చూడాలని మోదీకి విజ్ఞప్తి చేశారు. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారము ఏపీలో జనాభా పెరుగుదల తగ్గించి ఆయన వివరించారు. అలాగే చిన్న రాష్ట్రాల ప్రాతినిధ్యం విషయంలో సమానత్వం ఉండాలని ఆర్టికల్ తొంభై ఒకటి రెండు ఏను గా గుర్తు చేశారు. జనాభా పెరిగిన రాష్ట్రాలకు సమానంగా చిన్న రాష్ట్రాలకు సీట్లు పెరిగేలా కృషి చేయాలని, అటు బీజేపీకి సంబంధించి పార్టీ నాయకులు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని వైఎస్ జగన్ కోరారు. ఈ విధంగా వైఎస్ జగన్ డీలిమిటేషన్ ప్రక్రియపై ప్రధాని మోదీకి స్పష్టమైన లేఖ రాస్తూ దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని కోల్పోకుండా ఉండేందుకు మార్గదర్శక నిర్ణయాలు తీసుకోవాలని కోరారు.